ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో గుడిలో మనం ఏ పని చేస్తే అఖండ రాజయోగం కలుగుతుందో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ సంప్రదాయాల్లో అత్యంత పవిత్రమైన ప్రదేశాల్లో దేవాలయం ఒకటి. దేవాలయాల్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. మరి ఇంతటి పవిత్రమైన దేవాలయాల్లో కొన్ని నియమాలను పాటిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహంతో మీ కష్టాలన్నీ త్వరగా గట్టెక్కి మీ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఎన్ని పూజలు చేసినా ఫలితం లేదని బాధపడేవారు ఒక్కసారి ఈ పరిహారాలను పాటిస్తే గనక క్షణాల్లో మార్పు కనిపిస్తుంది. అంతటి శక్తి దేవాలయానికి ఉంటుంది. దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి, దేవాలయాల్లో చేయకూడని తప్పులు ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవాలయానికి వెళ్ళేటప్పుడు మన మనసులోని చెడు ఆలోచనలు తొలగించుకోవాలి. ఎలా పడితే అలా గుడికి వెళ్ళరాదు. కొన్ని ముఖ్యమైన నియమాలను తప్పక పాటించాలి. అప్పుడు మాత్రమే మనకు ఆ దేవుడి ఆశీర్వాదం దక్కుతుంది. పెళ్ళైన ఆడవారు పొరపాటున కూడా దు జుత్తు విరబోసుకొని గుడికి వెళ్ళరాదు. గుడిలో దైవీ శక్తులు తిరుగుతూ ఉంటాయి. కాబట్టి మన తల వెంట్రుకలు దేవాలయంలో పడితే పవిత్రమైన దేవాలయం అపవిత్రమవుతుంది. ముఖ్యంగా పెళ్ళైన ఆడవారు కాళ్లకు పసుపు రాసుకుని దేవాలయానికి వెళ్ళాలి. ఇలా ఏ స్త్రీ అయితే చేస్తుందో అలాంటి స్త్రీకి సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. మీ భర్త యొక్క ఆయుష్ కూడా పెరుగుతుంది. దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఎరుపు రంగు వస్త్రాలు వేసుకుంటే చాలా మంచిది. ఎరుపు రంగు శ్రేయస్సుకు చిహ్నం. దేవాలయానికి వెళ్ళగానే ముందుగా కాళ్ళు కడుక్కోవాలి. తర్వాత కొన్ని నీటిని తలపై చల్లుకోవాలి. మొదలు గోపురానికి నమస్కారం చేసుకొని ఆ తర్వాతే ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకోవాలి.
మనం ధ్వజస్తంభం కుడివైపు నుండి మాత్రమే దేవాలయంలోకి ప్రవేశించాలి. దేవుడి దర్శనం పూర్తి అయిన తర్వాత ధ్వజస్తంభానికి ఎడమవైపు నుండి బయటకు వెళ్ళాలి. ధ్వజస్తంభానికి ఎంత ఎంతో దైవశక్తి ఉంటుంది. కాబట్టి దేవాలయానికి వెళ్ళిన వారు ధ్వజస్తంభం వద్ద పసుపు కుంకుమలు వేసి ఒక చిన్న దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి చాలా మంచిది జరుగుతుంది. దేవుడి అనుగ్రహంతో విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది. దేవాలయంలోకి అడుగు పెట్టగానే ముందుగా గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి మీ మనసులో ఏమైనా కోరిక ఉంటే కోరుకోండి. మీ కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. అయితే గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసేటప్పుడు ధ్వజస్తంభంతో కలిపి ప్రదక్షిణలు చేయాలి. అప్పుడు మాత్రమే మీరు చేసే ప్రదక్షిణలకు ఫలితం దక్కుతుంది. తర్వాత దేవుడు ఉన్న గర్భగుడి దగ్గరకు వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, గర్భగుడిలో ఉన్న దేవుడికి ఎదురుగా నిలబడి ఎప్పుడూ దర్శనం చేసుకోకూడదు. దేవుడిని దర్శనం చేసుకునేటప్పుడు విగ్రహానికి కుడివైపున లేదంటే ఎడమవైపు నిలబడి దేవుడిని దర్శించుకోవాలి. ఇక గర్భగుడిలో ఉన్న దేవుడిని దర్శించుకున్న తర్వాత తప్పకుండా శటగోపనం పెట్టించుకోవాలి. శటగోపనం పైన విష్ణుదేవుని పాదముద్రలు ఉంటాయి. కాబట్టి పూజారి గారు మన తలపైన శటగోపనం పెట్టేటప్పుడు మీ మనసులో వెంటనే ఏదైనా కోరిక ఉంటే కోరుకోండి. మీరు కోరిన కోరిక పది రోజుల్లోనే తప్పక నెరవేరుతుంది. అలాగే గుడిలో ఉన్న గంటను మూడుసార్లు మోగించి మీ మనసులో ఏదైనా కోరుకోండి. మీ కోరికలు స్వామివారి చెంతకు చేరతాయి. అయితే దేవుడి దర్శనం పూర్తయ్యాక ఎట్టి పరిస్థితుల్లోనూ గంటను మోగించకూడదు. అలా చేస్తే ఎలాంటి పుణ్య ఫలితం దక్కదు. దేవాలయంలో తీర్థం తీసుకున్న తర్వాత ఆ చేతిని తలపైన రాసుకోకూడదు. తీర్థం తీసుకోవటం వల్ల చెయ్యి ఎంగిలవుతుంది. ఎంగిలి చెయ్యిని తలపై రాసుకోకూడదు. కాబట్టి తీర్థం తీసుకున్నాక నీటితో చెయ్యిని శుభ్రం చేసుకోవాలి. దేవాలయంలో ఉన్న విగ్రహాలను పొరపాటున కూడా ముట్టుకోరాదు. దేవుడి విగ్రహాలను తాకడం వల్ల ఆ విగ్రహాలకు ఉన్న పవిత్రత తగ్గుతుందని మన పండితులు చెబుతున్నారు.
మనలో చాలామందికి నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేయాలంటే భయపడుతూ ఉంటారు. కానీ నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేస్తే మీకున్న గ్రహదోషాలు తొలగిపోతాయి. అలాగే సంతానం లేనివారు రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే త్వరగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఆంజనేయ స్వామి దేవాలయంలో ఐదు ప్రదక్షిణలు చేయండి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇక శివాలయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ సాధారణ ప్రదక్షిణాలు చేయకూడదు. శివాలయంలో కేవలం ఆగమశాస్త్ర ప్రకారంగానే ప్రదక్షిణాలు చేయాలి. ఇవి తెలియని వారు కేవలం చండీ ప్రదక్షిణాలు చేయాలి. గర్భగుడి నుండి బయటకు వచ్చిన తర్వాత కాసేపైనా ఆలయ ప్రాంగణంలో కూర్చొని ఇంటికి వెళ్ళాలి. గుడిలో ఎన్నో దైవశక్తులు తిరుగుతూ ఉంటాయి. దీన్నే పాజిటివ్ ఎనర్జీ అని అంటారు. కాబట్టి కొద్దిసేపైనా ఆలయంలో కూర్చుంటే ఆ దైవశక్తులన్నీ మన శరీరంలోకి పాజిటివ్ ఎనర్జీని ప్రవేశపెడతాయి. తద్వారా దేవుని సంపూర్ణ అనుగ్రహం మనకు లభిస్తుంది. దేవాలయం నుండి నేరుగా మనం మన ఇంటికే వెళ్ళాలి. వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళరాదు. మన శరీరం అంతా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది కాబట్టి దేవాలయం నుండి నేరుగా మనం మన ఇంటికి వెళ్ళాలని పెద్దలు కూడా చెబుతారు. ఇంటికి వెళ్ళగానే కాళ్ళు కడుక్కోరాదు. ముందుగా ఇంటి లోపటికి వెళ్ళి ఒకసారి ప్రశాంతంగా కూర్చొని దేవాలయం, దాంట్లో ఉన్న మూల విరాట్టుని మన మనసులో తలుచుకుంటూ కాసేపు ధ్యానం చేసుకోవాలి. ఇక ఎప్పుడైనా సరే దేవాలయానికి వెళ్ళేటప్పుడు నుదుటన కుంకుమ బొట్టును తప్పకుండా ధరించాలి. దేవుడికి ప్రదక్షిణాలు చేసేటప్పుడు దేవుడి వెనక భాగాన్ని అస్సలు తాకరాదు. గుడి వెనక భాగంలో రాక్షసులు ఉంటారు. మనం ముట్టుకున్నట్లయితే మనం వారిని తట్టి నిద్రలేపినట్లు అవుతుంది. గోమాతలో ముక్కోటి దేవతల నివాసం ఉంటుంది. దేవాలయంలో ఉండే గోమాత చాలా శక్తివంతమైనది. దేవాలయంలో గోమాత కనిపిస్తే గోమాతకు నమస్కారం చేసుకొని గోవు చుట్టూ ప్రదక్షిణాలు చేసి వీలైతే పచ్చగడ్డిని తినిపించండి. ఇలా చేస్తే మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఒక్కసారి గోమాతకు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతలకు ప్రదక్షిణాలు చేసినట్టు అవుతుంది.
దేవాలయానికి వెళ్ళేటప్పుడు నల్లటి వస్త్రాలు ధరించకూడదు. అలాగే దేవాలయానికి వెళ్ళేటప్పుడు వట్టి చేతులతో అసలు వెళ్ళకూడదు. పువ్వులు, కొబ్బరికాయ, అక్షింతలు, పంచదార ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. దేవాలయంలో కొబ్బరికాయ కొడితే చాలా మంచిది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో కొబ్బరికాయ ఒకటి. కాబట్టి దేవాలయంలో కొబ్బరికాయను సమర్పిస్తే మీకున్న డబ్బు కష్టాలన్నీ క్రమక్రమంగా తొలగిపోతాయి. ప్రతి మంగళవారం రాహుకాల సమయంలో దుర్గాదేవి భూమిపైన తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి మంగళవారం రోజు ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఆలయంలో నిమ్మకాయల హారాన్ని సమర్పించాలి. అలాగే నిమ్మకాయ దీపాన్ని కూడా వెలిగిస్తే అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. దేవాలయంలో అబద్ధాలు చెప్పకూడదు. అలా చేస్తే దేవుడికి కోపం వస్తుంది. విశేషంగా దేవాలయాల్లో అన్నదానం చేస్తే రాబోయే మీ పది తరాల వారికి విపరీతమైన ఐశ్వర్యం వరిస్తుంది. అలాగే దేవాలయానికి శంఖం దానం చేస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. దేవుడిని దర్శించుకునే సమయంలో భగవంతునిపైనే మనసు లగ్నం చేసి మీ విన్నపాలను చెప్పుకోవాలి. దేవాలయానికి వెళ్ళి కాసేపైనా కూర్చొని వస్తే మానసిక శాంతి లభిస్తుంది. అలాగే మనసు కూడా చాలా తేలిక పడుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.